రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. రీసెంట్గా మన ఛానల్లో ఈ మొక్కజొన్న పంట గురించి మొగిలో వేసే గుళికల గురించి వీడియో చేయాలా, లేదంటే మొక్కజొన్న వాడే పురుగు మందు గురించి వీడియో చేయాలంటే ఎక్కువ మొత్తంలో రైతులు దాదాపు ఒక 50% మంది ఎక్కువగా ఈ మొక్కజొన్నలో వాడే పురుగు మందు గురించి వీడియో చేయమని చెప్పడం జరిగింది కాబట్టి వీడియో చేస్తున్నాను. మరి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వాతావరణ పరిస్థితిలో ఎక్కడ చూసినా కూడా మీకు ప్రధానమైన పంట మొక్కజొన్న పంట. మరి మొక్కజొన్న పంటలో ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉందంటే కత్తెర పురుగు సమస్య. కత్తెర పురుగు సమస్య వల్ల రైతులకు ఎక్కువ నష్టం అయితే జరుగుతుంది. ఇది దిగుబడి పైన భారం మోపే అవకాశం అయితే ఉంటుంది. దాదాపుగా ఒక ఎకరానికి మనం చూస్తే 30 నుంచి 40 క్వింటాల దిగుబడి తీసే అవకాశం అయితే ఉంటుంది. మరి దిగుబడి రావాలంటే కంపల్సరీ మనం కత్తెర పురుగు సమస్యను కంట్రోల్లో పెట్టుకోవాలి. కత్తెర పురుగు సమస్యను నివారించుకోవడానికి మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నప్పటికీ రైతులు వాడుతున్న కొన్ని మందుల వల్ల అది 2-3 రోజులకే మందు చనిపోయి మళ్ళీ పురుగు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ నేను చెప్పే మందులు మీరు వాడుకున్నట్లయితే దాదాపుగా ఒక 10 నుంచి 15 రోజుల వరకు మీకు కత్తెర పురుగు సమస్య రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఆ మందులు కనుక మీకు చూసినట్లయితే సింగెంట కంపెనీలో ఎవిసెంటు, అదామా కంపెనీలో బారజెట్, మార్వెక్స్, వెలక్టిన్, అదేవిధంగా డెలిగేటు, ప్రచంద్, వయాగో ఈ మందులు మీకు చిన్న మొక్కలకు ఏ విధంగా వాడుకోవాలి, పెద్ద మొక్కలకు ఏ మందులు వాడుకోవాలి అనేది కనుక క్లుప్తంగా వివరంగా తెలుసుకొని కనుక మనం వాడుకున్నట్లయితే ఈ కత్తెర పురుగు సమస్యను మనం కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక దాంతోపాటు కొంతమంది రైతులకు ఈ భాస్వరం లోపం కూడా ఏర్పడతా ఉంటుంది మేజర్గా చూస్తే. ఎందుకంటే మనకు మరి ఫర్టిలైజర్ కూడా డిఏపి అనేది కొంతమందికి అందుబాటులో లేకపోవడం వల్ల వేరే ఫర్టిలైజర్ చల్లడం అయితే జరిగింది. ఈ మొక్కజొన్న చూసినట్లయితే భాస్వరం లోపం కూడా ఏర్పడుతుంది కాబట్టి మరి భాస్వరం లోపం ఏర్పడకుండా ముందస్తుగా జాగ్రత్త పడాలంటే ఎలాంటి పోషకాలు కలిపి వాడుకోవాలి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు రైతు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోకు లైక్స్ మరియు వ్యూస్ ఎక్కువ వస్తే నెక్స్ట్ మనం మొగిలో వేసే గుళికల గురించి ఒక వీడియో చేసుకుందాం. ఫస్ట్ అయితే ఎవరైతే రైతులు ఈ వీడియో చూస్తున్నారో కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే యూట్యూబ్లో కొత్తగా హై పాయింట్స్ అడుగుతూ ఉంటుంది. హైప్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనే నా వీడియోను మరి కొంతమంది రైతులకైతే రికమెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మొదటగా చూసినట్లయితే మొదటి 15 రోజుల లోపు ఎవరైతే రైతులు మొక్కజొన్న పంట సాగు చేస్తున్నారో ఇప్పుడైతే మీరు సింగెంట కంపెనీలో ఉన్నటువంటి ఎవిసెంట్ అయినా కావచ్చు, అదామా కంపెనీలో ఉన్నటువంటి బార్జెట్ అయినా పర్లేదు. ఈ రెండింటిలో చూస్తే మనకు కామన్గా ఇమామెక్తిన్ బెంజెట్ అని ఉంటుంది. దాంతోపాటు ఎవిసెంట్లో చూస్తే లుఫెనా టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు ఎకరానికి వచ్చేసి 24 గ్రాములు వాడుకోవాలి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయో దాన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ అదామా కంపెనీలో ఉన్నటువంటి బార్జెట్లో కూడా మనకు రిమాండ్ టెక్నికల్ ఉంటుంది. నోవెల్ టెక్నికల్తో పాటు ఇమామెక్తిన్ బెంజెట్ ఉంటాయి కాబట్టి ఇది కూడా మీకు ఎకరానికి వచ్చేసి 250 ml వాడుకోవాలి. ఇది మొదటి 15 రోజుల లోపు ఉన్నటువంటి మొక్కజొన్నకు వాడుకునే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మరి మీకు చూస్తే చాలా వరకు మొక్కజొన్న పంటకు మీరు చూడండి తైవాన్ పంపుతో వాడుతున్నారు రైతులు. ఆ విధంగా వాడటం వల్ల పురుగు సమస్య మీకు కంట్రోల్ కాదు. కాబట్టి కొద్దిగా ఓపిక చేసుకున్న రైతులు ఛార్జింగ్ పంపుతో కనుక మీరు మొగి మొత్తం తడిచే విధంగా, మొగి తడిచే విధంగా కనుక మీరు మందులు వాడుకుంటే ఎక్కువ మొత్తంలో పురుగును కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అందులో భాగంగా మీకు చూస్తే ఈ మార్వెక్స్ ఒకటి, అదేవిధంగా వెలక్టిన్ ఒకటి. ఇవి రెండు కూడా మనం చూస్తే ట్రాన్స్ప్లాంట్ చర్యతో పాటు కాంటాక్ట్ చర్య కూడా ఉంటుంది కాబట్టి మొక్క పైన మనం మందు పడ్డానుకోండి, ఆటోమేటిక్గా పై భాగంలో ఉన్నటువంటి మందు అనేది వెనుక భాగానికి మందు అనేది చొచ్చుకుపోయి ఉండే గుణం ఇందులో ఉంటుంది కాబట్టి ప్రధానంగా ఉన్నటువంటి ఈ కత్తెర పురుగు సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి మీకు వెలక్టిన్ అనేది చూస్తే మీకు పారిజాత కంపెనీలో అందుబాటులో అయితే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి వెలక్టిన్ మనకు 300 గ్రాములు అండి. ఇందులో మనకు ప్రొపెక్స్తో పాటు ఇమామెక్టిన్ బెంజెట్ అనేది ఉంటుంది. ఇమామెక్టిన్ బెంజెట్ మనకు 1.5% ఉంటుంది. ఈ ప్రొపినోపాస్ మనకు 30% అయితే ఉంటుంది. ఇది WG రూపంలో ఉంటుంది, వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది కూడా మీరు ఒక అర్ధగంట సేపు నానబెట్టుకుని కనుక ఎకరానికి 300 గ్రాముల చొప్పున కనుక వాడుకున్నట్లయితే మీ యొక్క మొక్కజొన్న పంటలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య కత్తెర పురుగు నివారించుకోవచ్చు. ప్రధానంగా మనం మందు వాడేటప్పుడు మొగిలో పురుగున్నా కూడా చనిపోతుంది, ఆ తర్వాత మీకు పురుగు తిన్నా కూడా చనిపోతుందండి. మరి దీని కాంబినేషన్లో మన ఇప్పటి వాతావరణ పరిస్థితుల్లో చాలా వరకు రైతులు 999, 222 వాడుతూ ఉన్నారు. వాడుకోవచ్చు, కానీ మనకు భాస్వరం లోపం ఎక్కువ ఏర్పడుతుంది కాబట్టి ఈ 12-61-0 అనేది కనుక మీరు వాడుకున్నట్లయితే ఇందులో మనకు 12% నత్రజని ఉంటుంది, 61% మనకు భాస్వరం ఉంటుంది, 0% పొటాష్ ఉంటుంది. ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి ఈ భాస్వరం అనేది ఇందులో ఉంటుంది. మోనో అమోనియం ఫాస్ఫేట్ అంటాం. ఈ మందును కనుక మీరు వాడుకున్నట్లయితే కర్ర కూడా మీకు బలంగా దృఢంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు భాస్వరం అనేది మొక్క యొక్క వేరు వ్యవస్థను పెంచడానికి, కాండం బలంగా ఉండడానికి, కర్ర మందంగా రావడానికి భాస్వరం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరైతే రైతులు ఈ పురుగు మందులు ఏదైతే వెలక్టిన్ కావచ్చు, మార్వెక్స్ కావచ్చు, ఎవిసెంట్ కావచ్చు, బారజెట్ కావచ్చు, ఈ మందులు వాడేటప్పుడు కంపల్సరీ ఫస్ట్ డోసులో 12-61-0 వాడుకోండి. ఇది వాడడం వల్ల మీకు భాస్వరం లోపం ఏర్పడకుండా మీకు బలంగా దృఢంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే మరి కొంతమంది రైతులకు అన్న మాకు పురుగు అనేది విపరీతంగా ఉంది, ఎక్కువ రోజులు పురుగు రాకుండా ఉండాలి అనుకుంటే మాత్రం మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కోరమండల్ కంపెనీలో మనకు ప్రచంద్ అండి. ప్రచంద్ అంటే మనకి ఇది గ్రూప్ 28 సంబంధించిన మందు చెప్పుకోవచ్చు. ఇందులో కనుక మీరు చూసినట్లయితే ప్రచంద్లో మనకు సైక్రానిబుల్ టెక్నికల్ అనేది ఉంటుంది. ఇది మనకు 10% ఉంటుంది. ఈ సైక్రానిబుల్ టెక్నికల్ వచ్చేసి చూస్తే ప్రధానంగా మనకు ఎక్కువగా మొగి పురుగును కంట్రోల్ పెట్టుకోవడానికి, కత్తెర పురుగు కంట్రోల్ పెట్టుకోవడానికి పనిచేస్తూ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 160 ml వాడుకోవాలి మన ప్రచంద అనేది. ఇది మనం చూస్తే మొక్క మొత్తం పాయిజన్ అవుతుందండి. ఈ సిస్టమేటిక్ మరియు ట్రాన్స్ఫార్మర్ చర్యతో ఉంటుంది కాబట్టి మనం మందు వాడేటప్పుడు ఈ మొక్కలపైన మందు పడ్డ వెంటనే కాండం నుంచి మొక్క మొదలు దాకా కూడా చెట్టు మొత్తం పాయిజన్ కావడం వల్ల పురుగును మనం కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి అదే విధంగా దీనిలో మరొకటి చూస్తే మనకు బేర్ కంపెనీలో వయాగో అండి. ఈ వయాగో కూడా మనకు గ్రూప్ 28 సంబంధించిన కెమికల్ చెప్పుకోవచ్చు. ఇది టెక్నికల్ మనకు టెట్రానిల్పోల్ టెక్నికల్ అనేది ఉంటుంది. ఈ టెట్రానిల్పోల్ మరియు సైక్రానిల్పోల్ టెక్నికల్ ఇవి రెండు కూడా మనకు గ్రూప్ 28 సంబంధించిన కెమికల్ చెప్పుకోవచ్చు. ఇవి కూడా మనకు సిస్టమేటిక్ మరియు ట్రాన్స్ఫార్మర్ చర్య కలిగినటువంటి కెమికల్ చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రెండు మందులు మీకు ఏది అందుబాటులో తీసుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి వయాగా మాత్రం మనకు 100 ml వాడుకోవాలి, ప్రచంద్ మనకు 160 ml వాడుకోవాలి. ఇవి రెండు కూడా మీకు మొక్కల పైన పడ్డ వెంటనే మొదల దాకా మందు మొత్తం చొచ్చుకపోతుంది కాబట్టి మొగిలో ఉన్నటువంటి ఈ కత్తెర పురుగును మనం సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మీకు కొంతమంది రైతులు మందును ఆ బాటిలో పోసి మొగిలో పడే విధంగా పిసుకుతూ ఉంటారు మందును. ఆ విధంగా కూడా మనం ఈ రెండు మందులను వాడుకోవచ్చు. కాకపోతే మరి మరొకటి చూస్తే డెలిగేట్ అండి. డెలిగేట్ అనేది మనకు కొట్టే కంపెనీలు అందుబాటులో అయితే ఉంటుంది. ఇది మనం మొక్కజొన్నకైతేనేమో 100 ml వాడుకోవాలి. ఇందులో మనకు స్పాంటోరమ్ టెక్నికల్ అనేది ఉంటుంది. మన 11.7% అయితే ఉంటుంది. ఇది కూడా మనకు ట్రాన్స్ప్లాంట్ చర్య కలిగి ఉన్నటువంటి మందుగా చెప్పుకోవచ్చు. ఇది కూడా మీకు మొక్క మొత్తం పాయిజన్ అవుతుంది. చాలా మంది రైతులు డెలిగేట్ కూడా వాడుతూ ఉంటారు. ఇక్కడ మీరు సెకండ్ డోస్ వాడేటప్పుడు కంపల్సరీ మొక్కకు ఎంతో కొంత పొటాష్ అందివ్వాలి కాబట్టి, ఎందుకంటే మనం చాలా వరకు ఈ మొక్కజొన్నలు చూస్తే ఫర్టిలైజర్ అనేది ఎక్కువ ఇయ్యరు కాబట్టి ఫర్టిలైజర్ అనేది మనం మొక్క యొక్క ఆకుల ద్వారా ఇవ్వాలి కాబట్టి మనకు మోనో పొటాషియం అని అంటామండి మనది. ఇది మనకు 0-50-34. ఇందులో మనకు భాస్వరంతో పాటు పొటాష్ కలిగినటువంటి ఇది పోషకం చెప్పుకోవచ్చు. ఇది మనకు 100% వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ అని అంటామండి. నీటిలో త్వరగా కరుగుతుంది. ఎకరానికి వచ్చేసి మనం కేజీ వరకు వాడుకోవాలి. ఇది మనకు 0-50-34లో చూస్తే మోనో పొటాషియం ఫాస్ఫేట్ అంటాం. ఇది మనకు 52% భాస్వరం ఉంటుంది, అంటే డిఏపి ఉంటుంది. 34% మనకు పొటాష్ అనేది ఉంటుంది. పొటాష్ లోపం కూడా ఏర్పడకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు దాదాపుగా ఎకరానికి కేజీ వరకు వాడుకోవాలి. ఈ విధంగా మొదటి నెల లోపు ఉన్నటువంటి మొక్కలకైతే 12-61-0 వాడుకోవాలి. ఆ తర్వాత మనకు ఈ 0-50-34 వాడుకోవాలి. ఈ రెండు కూడా మీకు ప్రధానంగా వాడుకున్నట్లయితే మొక్కజొన్నలో అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. పోషకాల లోపం కూడా ఏర్పడకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఏవైతే పురుగు మందులు అయితే ఉన్నాయో మీరు ఈ కంపెనీ కాకుండా వేరే కంపెనీ అయినా పర్లేదు, టెక్నికల్ చూసుకోండి. మీ దగ్గర ఏ టెక్నికల్ అందుబాటులో ఉంటే తెచ్చుకొని వాడుకున్నట్లయితే ఉన్నటువంటి ప్రధానమైన సమస్యను కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్త చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.